నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకులు, ఇంటర్నేషనల్ అవార్డు గ్రహీత డాక్టర్ sudharshana sharma గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
2026 దగ్గరలో ఉన్నాం కదా గురుగారు, అందుకని చెప్పి కొంచెం 2026లో అదృష్టంగా చెప్పబోయే రాసులు ఏమంటారు, అలాగే కొంచెం ఏమైనా అశుభ ఫలితాలు ఉంటే కూడా ఏ రాసులకు ఉన్నాయో తెలియజేయండి గురుగారు.
తప్పకుండా మంచి ప్రశ్న వేసావమ్మా. ఈ విషయం చెప్పుకోబోయే ముందు ఒకసారి ఆధ్యాత్మికంగా దైవ ప్రార్థన చేసుకుని ఆ విషయంలోకి వెళ్దాం. వందే రత్న నిబద్ధ హేమ మకుటాం రత్నాంబరుల్లాసినీం పాలక్షామవయే క్షుపాశశునిమద్బాహుం ప్రసన్నాననాం బాలార్క ప్రతిమానకుండలధరాం కేయూరహారోజ్వలాం శోణాంగీం భువనేశ్వరీం హరిహర బ్రహ్మాదిభిర్వందితాం శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగేవ హంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతవహం శాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణివిభుం పార్వతీశం నమామి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అస్మత్పితుః చరణారవిందాభ్యో నమో నమః. ప్రధానంగా ప్రస్తుత 2026 సంవత్సరంలో ప్రధానంగా 12 రాశుల్లో అందరికీ కూడా శుభాశుభ ఫలితాలే ఉన్నాయమ్మ. అంటే మిశ్రమ ఫలితాలే ఎక్కువ సూచిస్తున్నాయి. అంటే అందరికీ బాగుండి బాగున్నట్లు అట్లా 50-50గానే బాగున్నాయి, ఎవరికి కానీ చెప్పుకోవడానికి లేదు.
ఓకే. ఓకే.
అంటే శుభాశుభ ఫలితాలు అని అంటారు. అలా తీసుకుంటే ప్రధానంగా మనకి మిథున రాశివారు, కర్కాటక రాశివారు, అదేవిధంగా కన్యా రాశివారు, తులారాశివారు, అదేవిధంగా వృశ్చిక రాశివారు, అదేవిధంగా మకర మీన రాశుల వారికి ఈ యొక్క 26 సంవత్సరం చాలా అద్భుతంగా ఉందమ్మా.
ఓకే.
ఏవేవో రాశులమ్మా ఇంకొకసారి తెలియజేస్తాను. ప్రధానంగా మిథున రాశి వారు, అదేవిధంగా కర్కాటక రాశి వారు, అదేవిధంగా కన్యా రాశి, తుల, వృశ్చిక, మకర, మీన రాశుల వారు చాలా అద్భుతంగా ఉంది ఈ 26 సంవత్సరం.
మిథున, మీన,
అయితే మిగిలిన రాశుల్లో మేషము, వృషభము, సింహము, అదేవిధంగా ధనస్సు, కుంభరాశుల వాళ్ళకి కొంచెం ఇబ్బంది కాలంగా ఉందనుకోవచ్చమ్మ.
కుంభ.
అయితే ప్రధానంగా ఈ యొక్క ఎందుకు అంటే ప్రధానంగా తీసుకుంటే ఈ మిథున రాశి వారికి ద్వితీయ స్థానంలో గురు సంచారం ఉండడం వల్ల విశేషమైనటువంటి ధనయోగం వీరికి సూచిస్తున్నది. అదేవిధంగా కర్కాటక రాశిలో గురు సంచారం ఉంది. కర్కాటక రాశి వాళ్ళు తీసుకుంటే కర్కాటక రాశిలో గురు సంచారం. ఈ గురు సంచారం వల్ల స్వక్షేత్రంలో గురు, తన క్షేత్రంలో గురువు సంచారం, అంటే గురుడికి ఉచ్చస్థానం ఏమిటయ్యా అంటే కర్కాటక రాశి. స్వక్షేత్రంలో గురువు సంచారం వల్ల కర్కాటక రాశి వారికి కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు సూచిస్తున్నాయి. అదేవిధంగా కన్యారాశి వారు కూడా అదేవిధంగా విశేషమైనటువంటి ఫలితాలు అనేవి సూచిస్తున్నాయి. తులారాశి వారు కూడా ఈ శని ప్రభావం నుంచి కూడా వాళ్ళకు ఉపశమనం వచ్చింది, వాళ్ళు కూడా అద్భుతంగా అనేది ఉంది. ఇంకా వృశ్చిక రాశి వారికి ప్రధానంగా తీసుకుంటే భాగ్యమందు గురు సంచారం, అది కాకుండా ఈ మధ్యనే వారికి కూడా కాస్త ఈ అర్ధాష్టమ శని నుండి వాళ్ళు కాస్త ఇదయ్యారు, ఉపశమనం వాళ్ళు కలిగింది. అదేవిధంగా ప్రధానంగా తీసుకుంటే మకర రాశి వారికి సప్తమ గురు సంచారం, దీనివల్ల ఉత్తమమైనటువంటి వాళ్ళు కూడా కాస్త ఈ ఏలినాటి శని నుండి కాస్త ఉపశమనం కలిగి ఈ గురువు సంచారం వల్ల వీరు కూడా ఈ సప్తమ సంచారం వల్ల చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం ఉంది.
ఓకే.
అదేవిధంగా ప్రధానంగా మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉండినప్పటికీ గురువు పంచమ స్థానం ప్రధానంగా తీసుకుంటే పంచమ స్థానం కుటుంబ స్థానం, సంతాన స్థానం అంటూ ఉంటారు. ఈ పంచమ స్థానంలో గురుడు సంచారం వల్ల ఈ ఎవరెవరు మీనరాశి వారిలో ప్రధానంగా ఈ సంతానం కోసం, కుటుంబ అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తున్నారు వారందరికీ కూడా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం అనేది ఉందమ్మా.
ఓకే.
ఇంకా అదేవిధంగా తీసుకుంటే మకర రాశి వారికి ప్రధానంగా తీసుకుంటే ఈ వివాహ ఎన్ని సంవత్సరాల నుంచో వివాహం కోసం ప్రయత్నాలు చేసి చేసి తిరిగి అలిసిపోయిన వారందరికీ కూడా ఈ మకర రాశి వారికి, అదేవిధంగా వృశ్చిక రాశి వారికి కూడా చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు, అంటే వివాహ ప్రయత్నం అనుకోండి, ఉద్యోగ ప్రయత్నం అనుకోండి, అదేవిధంగా సొంతింటి కళ అందరికీ ఉంటుందమ్మ. ప్రతి ఇంట్లో కూడా ప్రతి వ్యక్తికి కూడా సొంతింటి కళ అనేది ఉంటుంది.
అవును గురుగారు.
సొంతింటి కళ అనేది కళగా ఉండిపోకుండా ఆ కళ సిద్ధింపజేసుకోవడానికి ఉత్తమమైనటువంటి సమయం ఈ 26వ సమయం ఎవరికయ్యా అంటే వృశ్చిక రాశి వారికి, మకర రాశి వారికి చాలా ఉత్తమమైనటువంటి కాలం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశుల వాళ్ళకి చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు సూచిస్తున్నాయి. అదేవిధంగా ఈ మేష, వృషభ ఈ రాశులు అదే చెప్పాను కదా, మేష, వృషభ, అదేవిధంగా సింహ, అదేవిధంగా ధనస్సు, కుంభ ఈ రాశుల వాళ్ళు కాస్త నిత్యం కూడా వీళ్ళు కాస్త జాగ్రత్తలు, అంటే అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్య విషయంలో అనుకోండి, ఆర్థిక విషయంలో అనుకోండి, అదేవిధంగా విద్యార్థులు కాస్త కాన్సన్ట్రేషన్ పెట్టి చదవడం, అదేవిధంగా వివాహ ప్రయత్నం చేసేవారు కూడా కాస్త పట్టు విడవకుండా పట్టు ఎక్కడ విడవకుండా గట్టి ప్రయత్నం చేయడం ద్వారా ప్రథమార్థం ఈ రాశి వారికి బాగోలేకపోయినా ద్వితీయార్థం కాస్త ఊరటనివ్వడానికి అవకాశం అనేది ఉంది.
ఓకే.
అంటే ప్రథమార్థం అంటే దక్షిణాయనం తర్వాత, అంటే దక్షిణాయనం తర్వాత నుండి ఈ రాశి వారికి కాస్త ఊరటని కాస్త ఇవ్వడానికి అవకాశం అనేది ఉంది. అయితే పట్టు విడవని విక్రమార్కుల్లాగా ఈ రాశి వారు కాస్త వివాహ ప్రయత్నం గురించి ప్రయత్నం చేసేవారు, సొంతింటి కల గురించి ప్రయత్నం చేసేవారు, వీరందరూ కూడా ప్రయత్నం చేయడం ద్వారా ఉత్తమమైన ఫలితాలు అనేవి ఉన్నది. ప్రధానంగా తీసుకుంటే ఈ 7 రాశుల వారికి చాలా అద్భుతమైనటువంటి యోగం అనేది సూచిస్తున్నది.
ఫలితాలు ఉంటున్నాయి.
అదేవిధంగా ఈ 5 రాశుల వారికి కాస్త ఈ చెప్పినటువంటి 5 రాశులు కాస్త ఇబ్బంది కలగైనటువంటి కాలం అనుకోవచ్చు.
కొంచెం జాగ్రత్తగా. వాళ్ళకి ఏమన్నా పరిహారాలు ఉంటాయా గురుగారు?
పరిహారాలు ఉన్నాయమ్మా. ప్రధానంగా ఏమిటి అంటే ప్రతి శనివారం శనివారం కాస్త అంటే శుక్రవారం రాత్రి కాస్త నవధాన్యాలు తల కింద పెట్టుకుని పడుకుని ఉదయమే ధునిలో వేయడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం అనేది ఉన్నది.
ఓకే.
శని అంటే నవధాన్యాలని శుక్రవారం రాత్రి కాస్త తల కింద పెట్టుకుని, కవర్లో వేసి తల కింద పెట్టుకుని శనివారం నాడు ప్రాతకాలమే కాలకృత్య కార్యక్రమాలు తీర్చుకుని అవి ధునిలో అగ్ని సమర్పణ చేయడం ద్వారా ఉత్తమమైన ఫలితాలు, గ్రహదోషాలు పోయి ఉత్తమమైన ఫలితాలు కలగడానికి అవకాశం ఉన్నది.
ఎన్ని తీసుకోవాలి గురుగారు?
ఒక పావు, అర్ధ పావు, పావు కేజీ కానీ అర్ధ పావు కానీ, ఎందుకంటే ఇప్పుడు ఇంత దునిలో మళ్ళీ వేస్తే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది, ఆ దేవస్థానంలో వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది.
ఓకే. అవును.
కాబట్టి కాస్త అర్ధ పావు కానీ పావు కానీ అలాగా ఒక 9 వారాలు చేయడం ద్వారా ఉత్తమమైన ఫలితాలు కలగడానికి అవకాశం అనేది ఉన్నది.
అదే. ఓకే. ఓకే.
అదేవిధంగా ప్రతినిత్యము కూడా మీరు ఆదిత్యాయచ సోమాయచ మంగళాయచ బుధాయచ గురు శుక్ర శనిర్భిచ్చ రాహవే కేతవే నమః అంటూ ఇది చేసుకోవడం. అదేవిధంగా ఈ దశరథ కృత శని స్తోత్రం అని దశరథ మహారాజు శనేశ్వరుడికి సంబంధించి ఒక స్తోత్రం చేశాడు, ఆ స్తోత్ర పారాయణం చేసుకోవడం. ఇంకా అదేవిధంగా ప్రధానంగా తీసుకుంటే ప్రతి సోమవారం సోమవారం కాస్త శివాలయాలకు వెళ్ళి శివుడికి శక్తిరీత్యా అవకాశం ఉన్నవారు పాల ప్యాకెట్ కొబ్బరి ఒకటి స్వామివారికి అభిషేకం చేసుకుంటారు.
అవును.
శక్తి ఆర్థికంగా శక్తి లేని వాళ్ళు కాస్త చెంబుడు నీళ్ళు, పత్రం పుష్పం ఫలం తోయం అన్నాడు భగవద్గీతలో శ్రీకృష్ణుడు.
అంతే.
ఏం చెప్పాడు? పత్రం పుష్పం ఫలం తోయం అన్నాడు. కాబట్టి నీళ్లు తీసుకెళ్ళి భక్తిగా తుమ్మ పువ్వులతో స్వామివారికి బిల్వదళాలు వేసి ఓం నమః శివాయ అంటే భోలాశంకరుడు అనుగ్రహిస్తాడు.
అభిషేకం చేసి.
కాబట్టి ఆ విధంగా 11 సోమవారాలు ఆ విధంగా శివుడికి అభిషేకం, శక్తి ఉన్నవారు చెరుకు రసంతో అభిషేకం.
అవును.
అదేవిధంగా ఇంకా విశేషంగా ఏమిటయ్యా అంటే దాన్ని ఏమిటంటారు, అంటే మంగళ ద్రవ్యాలు అంటే పసుపు గంధంతో సిద్ధగంధంతో అభిషేకం చేయడం ద్వారా ఈ గ్రహదోషాలన్నీ కూడా పరిహారం అవడం అవకాశం ఉంటుంది. అవకాశం ఉన్నవాళ్ళు ఇంకా కాస్త శక్తి ఉన్నవారు రుద్రహోమం చేసుకోవడం ద్వారా, అదేవిధంగా రుద్రాభిషేకం చేసుకోవడం ద్వారా, మహాశివరాత్రికి రుద్రాభిషేకం చేసుకోవడం ద్వారా ఈ గ్రహ సంబంధమైనటువంటి దోషాల నుండి విముక్తులు అవుతారమ్మ.
విముక్తులు.
ఇది ప్రధానమైనటువంటి విషయం.
సో విన్నారు కదా, 2026లో ఏ రాశికి ఎలా ఉంటుందో గురుగారు ఎంతో చక్కగా తెలియజేశారు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే మీ పర్సనల్ చార్ట్ చెప్పించుకోవాలన్నా కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శుభమస్తు.